అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దాపురంలో క్యాంపెయినింగ్కి రావడం జరిగింది. ఈ పెద్దాపురంలో గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. జీవి సుందర్ మా అబ్బాయిని కాదు కానీ ఒక సమర్థుడైన అభ్యర్థి, సమర్థవంతంగా ఈరోజు తను ఏం చేస్తున్నాడో గ్రాడ్యుయేట్స్ అందరికీ చెప్పి తను ఓటు అడుగుతూ ఉన్నాడు. తన యొక్క మేనిఫెస్టో చూస్తే, ఈ మేనిఫెస్టో ఆ మేనిఫెస్టోలో తను ఏం చేయాలనుకుంటున్నాడో నిరుద్యోగ యువతకు కానీ, లేకపోతే అవకాశాల గురించి చూస్తున్న ఎదురు ఎదురు చూస్తున్న యువతకు కానీ, చదువుకుంటున్న యువతకు కానీ ఏ రకంగా సహాయం చేయగలడో, ఆర్థిక పరంగా ఆర్థిక పర అంశాలు లేని ఒక మేనిఫెస్టో, అంటే డబ్బులు ఖర్చు అవసరం లేకుండా తను చేయగలిగింది ఎవరన్నా చేయొచ్చు. తను ఈ పదవిలో వెళ్తే తను ఈ అంశాలతో చక్కగా ఇవన్నీ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అందు గురించి తన్ని ఆశీర్వదించమని అడగడానికి వచ్చాను. మన సత్యబాబు గారు, అలాగే సర్పంచ్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. నేను ఇంకొకటి చెప్తున్నాను, మా అభ్యర్థిని మా మా అబ్బాయి జీవి శ్రీరాజ్, జీవి సుందర్ యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచడమే కాకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతోంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఒకసారి ఆలోచించుకున్నట్లయితే జనవరి ఫస్ట్న ప్రతి జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా? రిలీజ్ చేయలేకపోయారు. తొమ్మిది నెలలు అయింది. వచ్చిన వెంటనే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. నిరుద్యోగులందరికీ నెలకు మూడు వేలు ఇచ్చారా? ఇవ్వలేదు. అలాగే తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది చదువుకుంటుంటే, టెన్త్ క్లాస్ వరకు ఎంతమంది చదువుకుంటే విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఇంట్లోనూ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. ఇస్తున్నారా? ఈ సంవత్సరానికి లేదని ప్రకటించారు. మహిళలకి పంతొమ్మిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు చొప్పున ఇస్తామన్నారు. యాభై తొమ్మిది సంవ యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఇస్తున్నారా? అది అంటే హామీలు ఇచ్చి ఉచిత బత బస్సు అన్నారు, ఇవ్వలేదు. ఇలాగా హామీలు ఇచ్చారు తప్పితే మోసపూరితమైన హామీలు ఇచ్చారు. అంటే ఎలక్షన్లో నెగ్గాలి అన్న ఒక ధ్యేయంతో ఈ హామీలు ఇచ్చారన్నది మనకు కనబడుతుంది తప్పితే ఇంకోటి ఏమి కూడా మనకు కనబడట్లేదు. ఇటువంటి ఈ సమయంలో ఖచ్చితంగా మనం కూటమికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువుకున్న వాళ్ళని మోసం చేశారు, చదువు రాని వాళ్ళని మోసం చేశారు, మధ్య తరగతిని మోసం చేశారు. మోసం చేయని మోసపడిన వాళ్ళు అంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజ ప్రజల్లో ఎవరు లేరు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేశారు. మోసమే తమ నైజం అని చెప్పి ఈ రోజున వాళ్ళు ఖచ్చితంగా బయట పెట్టుకున్నారు. మేము హామీలు ఇస్తాం, మీరు ఓట్లేశారు, మీ కర్మ, మేము హామీలు నెరవేర్చాం. కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి మనం ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలకి కూడా మంచి అవకాశం వచ్చింది. ముఖ్యంగా పెద్దాపురం ప్రజలకి మీరు ఎంతో పెద్ద మెజార్టీతో నెగ్గించారు ఇక్కడ శాసనసభ్యుడిని. అటువంటి శాసనసభ్యుడికి, అటు ముఖ్యమంత్రికి, ఈ జిల్లా ఉన్న మంత్రులందరికీ కూడా ఒక బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. మీరిచ్చిన దొంగ హామీల్ని మేము నమ్మి మోసపోయి ఓటేసాం. ఇదిగో చెంపదెబ్బ కొడుతున్నాం ఈ ఎలక్షన్ ద్వారానే. ఒక చెంపదెబ్బ దెబ్బ చొప్పున ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో జీవి సుందర్ని నెగ్గించమని నేను అడుగుతా ఉన్నా. జీవి సుందరే ఎందుకంటే ఈరోజు తెలుగుదేశానికి, కూటమికి ఈ రోజున ఫైట్ ఇస్తున్నది జీవి సుందరే. ఫైట్ ఇవ్వడం కాదు, ఖచ్చితంగా నెగ్గుతా ఉన్నాడు. మీరు ఇంతకుముందు దళితులను అడ్డం పెట్టుకున్నారు. మీ ఛానళ్ళలో దళిత యొక్క కష్టాలు డాక్టర్ సుధాకర్ గారి నుంచి చీరాల మాస్క్ తీసా వేసుకోలేదని కొట్టబడిన చీరాల కిరణ్ కుమార్ వరకు ప్రతి ఒక్క ఎస్సీ ఈ రోజున సత్యానంద ఎవరు సత్యానందాన్ని కూడా వాడుకుంటున్నారు. అంటే దళితులను వాడుకుని మీరు దళితుల మీద ఎంతో శ్రద్ధ ఉన్నట్టుగా మీ ఛానల్లో చూపించి మీరు ఎలక్షన్స్లో నెగ్గారు. మరి నెగ్గిన తర్వాత మీరు దళితులకు ఏం చేశారు? ఈ రోజున మరి ఇంతకు ముందు గవర్నమెంట్లో ఈ కేసులు పెట్టబడి మీ టీడీపీ ఆఫీసులు కేసులు మీరు చూసుకుంటున్నారు తప్పితే ఏ దళితుడి మీదైనా మరి అన్యాయంగా పెట్టబడిన కేసుల గురించి కానీ, అన్యాయంగా కేసు పెట్టలేని వాటి గురించి కానీ ఏ కేసునన్నా రీఓపెన్ చేశారా? దళితుల్ని మీరు వాడుకుంటున్నారు తప్పితే మీరు ఈ రోజున ఇక్కడ ఆడవాళ్ళు నిల్చున్నారు, వేట్లపాలెం నుంచి వచ్చారు. ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు సేమ్ సామాజిక వర్గంతోనే చంపబడ్డారు. వాళ్ళకి రక్షణ లేదని ఇప్పుడు భయపడతా ఉన్నారు. మీ బాధ్యత ఏంటి ప్రభుత్వానికి? వాళ్ళకి రక్షణ కల్పించాలి కదా. వాళ్ళకి ఇలా జరిగిన దానికి వాళ్ళకి న్యాయం చేయాలి కదా. ఇటువంటి ఏమీ లేకుండా గాలికి వదిలేశారు ఆ కుటుంబాన్ని. కాబట్టి ఇటువంటి సంఘటనలు వాళ్ళు ప్రభుత్వానికి వచ్చి వచ్చి వచ్చే వరకు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకుని సుందర్ని గెలిపించాల్సిందిగా కోరుతూ కలిసి
సార్, కూటమి నుంచి పేరాబత్తుల రాజశేఖర్ని నిలబెట్టారు, బీజేపీ, జనసేన, టీడీపీ. అలాగే ఉపాధ్యాయ సంఘాల తరపు నుంచి రాఘవ గారు. ఇప్పుడు మీరు మీ అబ్బాయి స్వతంత్ర అభ్యర్థిగా నుంచున్నారు, మీకు ఏమైనా వైసీపీ పార్టీ నుంచి ఏమైనా సపోర్ట్ ఏమైనా ఉందా?
నేను ఏ పార్టీని సపోర్ట్ అడగలేదండి, కానీ వైసీపీ అభ్యర్థి అన్నది ఈ ఎలక్షన్స్లో నిల్చోలేదు. కాబట్టి ఆటోమేటిక్గా వైసీపీ శ్రేణులన్నీ కూడా మాకు పనిచేస్తున్నాయి కింద స్థాయిలో కింద స్థాయిలో ఎందుకంటే ఈ elections individual elections, independent elections. అందుకనే ఈ ఎలక్షన్స్కి గుర్తులు ఉండవండి. అభ్యర్థుల పేర్లు చెప్తే గుర్తులు ఉండవు. కాబట్టే వైసీపీ అభ్యర్థిని నించోబెట్టలేదు పార్టీ తరఫు. అదే ఇంగిత జ్ఞానం కూటమికి కూడా ఉండాలి. మనం కూడా నిలబెట్టుకోకూడదు, ఒక మంచి అభ్యర్థి రావాలి అనే ఉద్దేశం టీడీపీకి కూడా ఉండాలి, జనసేనకి, టీడీపీకి, కూటమికి. ఇంకా అస్తమానం అన్ని ఎలక్షన్స్లోనూ మనకు బాగా మెజారిటీ ఇచ్చి మెజారిటీగా నెగ్గాం, అవతల వాళ్ళు పదకొండు మంది ఇచ్చాం. ఈ ఎలక్షన్లో కూడా మనమే నెగ్గేద్దాం మన ఒక కుత్సిత బుద్ధితో ఎలక్షన్లో నిల్చున్నారు. అందుగురించే వాళ్ళకి బుద్ధి చెప్పాలని టీడీపీ కూటమి కాని పార్టీలన్నింటినీ, బహుజన్ సమాజ్ కానీ లేకపోతే ఇంకా పార్టీలన్నింటినీ కూడా నేను అడుగుతూ ఉన్నాను. ఇంకా యూటీఎఫ్ అభ్యర్థిని మనం చూసుకునేటది పీడిఎఫ్ అభ్యర్థి అతన్ని లాస్ట్లో ఆ అభ్యర్థి పేరు ప్రకటించారు. అంటే మేము మనం జీవి సుందర్ అభ్యర్థిత్వం చాలా గట్టిగా ఉంది కాబట్టి ఎస్సీ ఓటుని చూడగొట్టాలి అన్న ఉద్దేశంతోనే ఆ అభ్యర్థిని నిల్చోబెట్టారు. ఆ అభ్యర్థి నామినేషన్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. అయినా కానీ కలెక్టరు తన డిస్క్రిప్షన్ పవర్తో అన్నింటినీ రద్దుపరిచి ఆ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఫస్ట్ పది మంది అందరూ కూర్చున్నప్పుడు అతన్ని డిస్క్వాలిఫై చేసి సాయంత్రం లిస్టులో పెట్టింది. దాన్ని బట్టే టీడీపీ ఎంత భయపడుతుంది, ఎస్సీ ఓట్లని చెలగొట్టాలని ఎలా తాపత్రయపడుతుంది అన్నది అర్థమైపోయింది. ఆ రోజే అభ్యర్థి మూడో ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. కాబట్టి మాకు కూటమికి ఈ రోజున పోటీ ఉంది. పోటీ కాదు, మేము నెగ్గే పరిస్థితుల్లో ఉన్నాం, ఖచ్చితంగా నెగ్గుతాం. కానీ ఈ పెద్దాపురంలో మీరందరూ కూడా సహకరించమని, అన్ని సంఘాలు అన్ని పార్టీలు సహకరించమని కోరడానికి వచ్చాను, కోరుతున్నాను.
మీరు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు, మీరు ఒక మాజీ ఎంపీ కూడా చేస్తున్నారు.
దయచేసి
మీరు గతంలో గతంలో వైసీపీ గవర్నమెంట్ని కూడా మీరు విమర్శించడం జరిగింది, ఆ ప్రభుత్వంలో మీరు జైలు శిక్ష వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు మీ భవిష్యత్తు అంటే ఇప్పుడు ఎలా ఉండబోతుంది? మళ్ళీ ఇప్పుడు మీరు టీడీపీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కూడా మీరు నిలదీస్తున్నారు. కాబట్టి ఏంటి అసలు మీ పొలిటికల్ స్టాండ్ ఎటువైపు ఉండబోతుంది?
నేను మొదటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఎంపీ కింద నేను దిగిపోయాను. పది సంవత్సరాలు ఎంపీ చేసిన తర్వాత ఈ పది సంవత్సరాల నుంచి, ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అగెనిస్ట్గా నేను పనిచేశాను. ఫస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు తెలుగుదేశం అధికారంలో ఉంటే తెలుగుదేశాన్ని నిలదీశాను, ప్రజా సమస్యల గురించి ప్రశ్నించాను. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉంటే ఆ గవర్నమెంట్ ప్రశ్నించారు. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు నుంచి తెలుగుదేశం దొంగ హామీలు ఇస్తే ఈ ఈ హామీలని వీటిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ పాటికి నా స్టాండ్ మీకు అర్థమయ్యే ఉండాలి. ఎందువల్లంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా గవర్నమెంట్ని నిలదీసి ప్రశ్నించాలి తప్పులు జరిగినప్పుడు అన్నది నా సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారమే నేను వెళ్తూ నేను నడుచుకుంటున్నాను. కాబట్టి దాంట్లో తప్పేమీ లేదు. తప్పులు చేసిన ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వమైనా నిలదీయాలి. నిలదీసి దాన్ని మనం ఒక సక్రమైన దారిలో పెట్టడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం నాకు తప్పితే నాకు ఆ పార్టీ మీద ఈ పార్టీ మీద వ్యక్తిగత ద్వేషాలన్నీ ఉండవని చెప్పి మరి ఒకసారి తెలియజేస్తాను.
హామీలు నెరవేర్చడం గల్లాపెట్టెలో డబ్బు.
ఏమంటున్నారండి సీఎం గారు?
ఏమండి, హామీలు నెరవేర్చలేనప్పుడు, గల్లాపెట్టులో డబ్బులు లేనప్పుడు, హామీలు ఇచ్చినప్పుడు తెలియదా అండి? హామీలు ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? ఈ హామీలు అన్నీ కూడా అప్పుడు ఇదే ప్రశ్న అడిగారు విలేకరులు, ఏమండి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మరి ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు మీరు ఎలా ఇవ్వగలరంటే మేము అంత తెలివి తక్కువ వాళ్ళు అనుకున్నారా? మాకు ఏ ప్రా ఏ స్కీమ్కి ఎంత అవుతుందో తెలుసు, అన్ని లెక్కలు వేసుకునే మేము ఈ హామీలు ఇస్తున్నాం అని చెప్పారు. కావాలంటే నా దగ్గర వీడియోలు ఉన్నాయి, మీకు కావాలంటే పంపుతాను, నా ఫేస్బుక్లో కూడా పెట్టాను. కాబట్టి జాఫర్ అనే అతను అతను కూడా మీలాగా యూట్యూబర్ కొంతమంది, అతను అడిగాడు, ఏమండి ఇంత అంటే ఈ మైకుల సాక్షిగా నేను చెప్తున్నాను అన్ని హామీలు నెరవేరుస్తా అన్నాడు. అలాగే ఎవరు మన లోకేష్, అలాగే ఈ మైకుల సాక్షిగా చెప్తా ఉన్నాను జా జా జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానని అన్నాడు. కాబట్టి వాళ్ళు మోసగించే మోసగించాలన్న ఉద్దేశంతోనే హామీలు ఇచ్చారు తప్పితే అమలుపరచాలని మటుకు హామీలు ఇవ్వలేదని నేను ఘంటాపథంగా చెప్తాను.
ఫేస్బుక్లో త్వరలో వైసీపీకి వెళ్తారని ఒక ప్రచారం అయితే గట్టిగా
ప్రచారం అని మీరే చెప్తున్నారు కదండి.
అదే మరి తప్పుగానే అదే
నేను ఎక్కడైనా అన్నానా? నేను ఏ పార్టీకైనా వెళ్తున్నానా? నేను ఏ పార్టీకి వెళ్ళను, ఏ పార్టీకి చే
వైసీపీకి వెళ్తారని గట్టిగా ప్రచారం జరుగుతుంది.
సార్, మీరు కాంగ్రెస్లో కొనసాగుతున్నారా సార్? ఇప్పుడు కొనసాగుతున్నారా?
నేను కాంగ్రెస్లో ఉన్నాను, కొనసాగుతున్నాను.
ఇప్పుడు ఏ పీసీసీ చీఫ్ షర్మిలకి మీకు కొంచెం సఖ్యత లోపం ఉందని చెప్పేసి అని.
ఆవిడ నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ వాదిగా ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు ప్రజలందరితో కూడా నేను బాధపడ్డాను. ప్రజలతో పాటు మమేకమై నేను బాగా మేము బాధపడ్డాం. కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని బహిష్కరించింది. అటువంటి టైంలో మేమంతా కూడా ఈ
సీనియర్లు అందరూ వైసీపీకి క్యూ కడుతున్నారు కదండి మీతో పనిచేసి.
కాదండి కాదు దీని క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
దీన్ని చెప్పండి.
ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో మేము బాధపడిన తర్వాత పిసిసి అధ్యక్షుడిని నియామకంలో నేను తెలంగాణ ఆడపడుచుని, నేను తెలంగాణలో పార్టీ పెట్టుకున్నాను, నేను తెలంగాణలో పిల్లల్ని కన్నాను, నా భర్తది తెలంగాణ, నేను తెలంగాణ ఆడపడుచు, నన్ను తెలంగాణలో పాదయాత్ర చేసి పార్టీ పెట్టుకుని ఉన్న ఒక ఆవిడ్ని, ఆవిడ రాజశేఖర రెడ్డి కూతురే అవ్వచ్చు, కానీ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ మన మీద పిసిసి ప్రెసిడెంట్ మీద నెగ్గినప్పుడు నేను వ్యతిరేకించాను. ఎందువల్లంటే ఇప్పుడు తెలంగాణ అంటే ఆంధ్ర వాళ్ళకి పడని పరిస్థితులు, ఆంధ్ర అంటే తెలంగాణలోకి పడని పరిస్థితులు ఇంకా అవి కొనసాగుతూ ఉన్నాయి. తెలంగాణ లీడర్షిప్ని మనం ఎలా ఒప్పుకుంటాం? ఆంధ్ర లీడర్షిప్ని వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. అందు గురించి తెలంగాణ లీడర్షిప్ చేసిన ఆమెని తీసుకొచ్చి పిసిసి ప్రెసిడెంట్ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుగురించే నేను ముభావంగా నేను సైలెంట్గా ఉన్నాను తప్పితే నేను కాంగ్రెస్ పార్టీలో.
Okay, thank you.
Sir ఒకసారి వాచర్ పట్టుకుంటారా? స్టాండ్ ఒకసారి.
అది.